ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి టవర్ ఫైవ్ అన్నమాట, జిఏడి టవర్. నిన్న ఈ మద్రాస్ IIT నిపుణులు వస్తారని చెప్పా కదా పదో తారీఖు, అది వచ్చేసి పోస్ట్ పోన్ అయ్యి ఈ రోజే వచ్చారన్నమాట పదకొండో తారీఖున. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ టవర్ ఫైవ్ దగ్గర ప్రెసెంట్ అయితే పరిశీలిస్తున్నారు. ఇక్కడ మొత్తం చూస్తున్నారు, చెకింగ్ అవన్నీ అయిపోయింది టవర్ ఫైవ్ దగ్గర, అదంతా మీరు చూడొచ్చు. అక్కడ చెకింగ్ అయిన తర్వాత ఇంకా ఇక్కడ ఉన్న ఇక్కడున్న ఇంజనీరింగ్స్తో వాళ్ళతో అయితే మాట్లాడుతున్నారు. దాని తర్వాత ఏంటంటే అటువైపు కూడా వెళ్ళి ఈ టవర్ త్రీ కానీ ఫోర్ కానీ వన్ టూ వైపు కూడా వెళ్తారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ప్రెసెంట్ ఈ మద్రాస్ IIT నిపుణులు ఏ ఏ టవర్స్ పరిశీలిస్తున్నారు, అలాగే ప్రెసెంట్ ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఏంటి మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఈ రోజే మద్రాస్కి సంబంధించిన IIT నిపుణులు అయితే వచ్చారు. రా వచ్చి రాగానే ఏంటంటే టవర్ ఫైవ్ దగ్గరికి వెళ్ళారు. టవర్ ఫైవ్ దగ్గర మీరు చూడొచ్చు. టవర్ ఫైవ్ మొత్తం పరిశీలించిన తర్వాత ఇక్కడున్న ఇంజనీరింగ్స్తో అయితే మాట్లాడారు. ఇంజనీరింగ్స్తో మాట్లాడిన తర్వాత వేరే టవర్స్ వైపు అయితే వెళ్ళారు. మొత్తం ఐదు టవర్లు పరిశీలన కోసం ఈ రోజే మార్నింగ్ పదకొండింటి నుండి అయితే స్టార్ట్ చేశారు. మొదటిగా ఈ టవర్ ఫైవ్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. వీళ్ళు ఇచ్చే నివేదిక ప్రకారం ఏంటంటే ఇక్కడ కాంక్రీటింగ్ వర్క్స్ కానీ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన పనులు అయితే చేయాల్సి ఉంటుంది. గతంలో ఈ జిఏడి టవర్కి రాఫ్ట్ ఫౌండేషన్ వేయడం కోసం ఎం ఫార్టీ ఫైవ్ గ్రేడ్ కాంక్రీట్ని అయితే యూజ్ చేశారు. అలాగే ఈ టవర్కి విషయానికి వస్తే డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్ని టవర్స్కి రాఫ్ట్ ఫౌండేషన్ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఈ రాఫ్ట్ ఫౌండేషన్స్ కూడా రికార్డు టైంలో అయితే కంప్లీట్ చేశారు. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కూడా ఏంటంటే డ్యామ్లకి వేసే టెక్నాలజీ, అంటే పెద్ద పెద్ద డ్యామ్లకి వేసే టెక్నాలజీని యూజ్ చేసి ఇక్కడ రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఒక్కొక్క టవరు యాభై రెండు మీటర్ల పొడవు, యాభై రెండు మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. నాలుగు మీటర్ల డెప్త్ వరకు దీనికి రాఫ్ట్ అయితే వేశారు. ఈ జిఏడి టవర్కి పదకొండు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ యూజ్ చేసి రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఈ టవర్ మొత్తం మీరు చూడొచ్చు జిఏడి టవర్ ఎలా ఉందో. ఈ జిఏడి టవర్ ఏంటంటే basement G plus forty nine floors అయితే ఉంటుంది. ఈ టవర్స్ అన్నిటిలో అతి ఎత్తైన టవర్ ఇదే అనమాట. ప్రెసెంట్ ఈ టవర్ దగ్గర ఈ చెన్ మద్రాస్కి సంబంధించిన IIT నిపుణులు మొత్తం పరిశీలించి అయితే వేరే టవర్ల వైపు వెళ్తున్నారు. గతంలో ఈ జిఐడి టవర్కి ఏడు బూమ్ ప్రెజర్లు యూజ్ చేసుకుని పదకొండు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని డెబ్బై రెండు గంటలు టార్గెట్ పెట్టుకొని యాభై రెండు గంటల్లోనే పూర్తి చేశారు. ఏడు బూమ్ ప్రెజర్లతో ఒక్కొక్కటి బూమ్ ప్రెజర్ ఏంటంటే పర్ అవర్కి తొంభై క్యూబిక్ మీటర్ల కెపాసిటీతో అయితే పనిచేశాయి. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కోసం పదిహేను వందల పదిహేను వందల టన్నుల స్టీల్ని కూడా ఉపయోగించారు. ఈ టవర్ ఫైవ్ దగ్గర ప్రెజెంట్ చూడండి, డయాగ్రిడ్ టెక్నాలజీ డయాగ్రిడ్ వైపు కానీ అలాగే మెయిన్ టవర్ ఉన్న ప్లేస్ మొత్తం. ఈ ఐకానిక్ టవర్స్ అన్ని ఏంటంటే డయాగ్రిడ్ మీద బేస్ అయ్యి అయితే ఉంటాయి. మెయిన్ దీనికి డయాగ్రిడే అనమాట. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కి M forty five grade concrete use చేశారని చెప్పా కదా. ఆ కాంక్రీట్ వల్ల ప్రయోజనం ఏంటంటే ఇది టెంపరేచర్ని అయితే కంట్రోల్ చేస్తుంది. అప్పట్లో ఆ చిల్లింగ్ ప్లాంట్ వాడి వాటర్ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్కి అయితే డౌన్ చేసి ఆ కోల్డ్ వాటర్ని కాంక్రీట్ మిక్సర్లో మిక్స్ చేసి దీనివల్ల పోరింగ్ టెంపరేచర్ని ఇరవై ఏడు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల వరకు అయితే తీసుకొచ్చారు. అప్పుడు ఆ డిగ్రీల వరకు మెయింటైన్ చేసుకుంటూ రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు.
గతంలో ఈ టవర్లకి రాఫ్ట్ ఫౌండేషన్ కూడా ఎలా వేశారంటే, ముందుగా ఈ ల్యాండ్ మొత్తాన్ని ఏంటంటే డీప్ ఎగ్జావేషన్ చేశారు. దాదాపు ఇరవై అడుగుల నుండి ముప్పై అడుగుల వరకు డీప్ ఎగ్జావేషన్ చేసిన తర్వాత ఈ ఫౌండేషన్ కోసం మొత్తం ఫౌండేషన్ ఏరియా మొత్తం వాటర్ ప్రూఫింగ్ చేశారు. వాటర్ ప్రూఫింగ్ చేసిన తర్వాత రాఫ్ట్ రీఎన్ఫోర్స్మెంట్ అయితే చేశారు. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ దానిపైన ఐరన్తో మొత్తం ఫిల్ చేశారు. దాని తర్వాత దాని చుట్టూతర రాఫ్ట్ సైడ్ షట్టరింగ్ చేశారు. ఆ సైడ్ షట్టరింగ్ చేసిన తర్వాత ఏంటంటే రాఫ్ట్ కాంక్రీటింగ్ అయితే చేశారు. అంటే కాంక్రీట్తో ఇదంతా ఫిల్ చేశారు. మొత్తం ఒకటే పిల్లర్గా అయితే దీన్ని డిజైన్ చేశారు. దీని సైడ్ మొత్తం ఏంటంటే డయాగ్రిడ్ టెక్నాలజీతో ఈ పిల్ల ఈ టవర్ మొత్తం బేస్మెంట్ అయ్యి అయితే ఉంటుంది. ఇక్కడ నుండి టవర్ ఫోర్ దగ్గర కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ టవర్ ఫోర్ దగ్గర ఈ ఐరన్కి ఏంటంటే క్లీనింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు కొంతమంది కార్మికులు. మొత్తం ముప్పై రెండు ఎకరాల్లో ఈ ఐదు టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఒక టవర్ వన్ నుండి టవర్ ఫైవ్ వరకు మొత్తం తొమ్మిది వందల మీటర్ల వరకు అయితే పొడవు ఉంటుంది, స్ట్రైట్ ఏరియా. ఈ టవర్ ఫోర్ మొత్తం మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. సైడ్ వైపు రిటైనింగ్ వర్క్స్ వాళ్ళకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేశారు. అది టవర్ ఫైవ్ దగ్గర అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి టవర్ త్రీ. ఇది టవర్ వన్కి కానీ టవర్ టూకి కానీ మిగతా టవర్లకి ఏంటంటే పదివేల ఎనిమిది వందల పదహారు క్యూబిక్ మీటర్ల నుండి పదకొండు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీటింగ్ వర్క్ అయితే చేశారు. కాంక్రీటింగ్ వర్క్ అంటే దీని ఫౌండేషన్ కోసం కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేశారు. ఈ ఫౌండేషన్ కూడా ఏంటంటే ఒకసారి స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా దీని ఫౌండేషన్ అయితే జరుగుతూ ఉండాలి. ఒక పక్క చిల్లింగ్ వాటర్ పోస్తూ ఉంటారు, ఇంకో పక్క ఫౌండేషన్కి సంబంధించిన కాంక్రీటింగ్ అయితే లోపల పోస్తూ ఉంటారు. కంటిన్యూస్గా జరగాల్సిన ప్రాసెస్ అన్నమాట. దీనికోసం దాదాపు ఆరు వేల ట్రక్కులు అయితే పనిచేశాయి గతంలో. ఏడు రోజుల్లోనే ఈ అన్ని టవర్స్కి రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. అంటే రికార్డు టైంలో కంప్లీట్ చేశారు. ఆరు వేల డంపర్లు అవన్నీ కంటిన్యూస్గా తిరుగుతూ ఉన్నాయి. బూమ్ ప్రెజర్ మిషన్స్తో ఈ దీని లోపల కాంక్రీటింగ్ పోస్తానే ఉన్నారు. మన దేశంలోనే ఎక్కడ ఇలా గవర్నమెంట్ బిల్డింగ్స్కి ఈ విధంగా అయితే కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేయలేదు. ఇది ఒక రికార్డ్ అనమాట.
ప్రతి ఒక్క రాఫ్ట్ ఫౌండేషన్‌కి ఏంటంటే పదిహేను వందల టన్నుల స్టీల్‌ని అయితే ఉపయోగించారు. ఈ ఐదు ఐదు టవర్ల దగ్గర దాదాపు పదిహేను వందల మంది వర్కర్స్ అయితే ఇరవై నాలుగు గంటలు కంటిన్యూస్‌గా అయితే ఈ కాంక్రీటింగ్ వర్క్స్ కోటం కోసం పని చేస్తూనే ఉన్నారు. ఈ మద్రాస్‌కి సంబంధించిన IIT నిపుణులు వచ్చేసి మెయిన్‌గా టవర్ ఫైవ్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి టవర్ త్రీ, ఫోర్ వరకు పరిశీలించుకుంటూ వెళ్లారు. అవి అవ్వంగానే ఏంటంటే మళ్ళీ లంచ్ బ్రేక్ తీసుకొని రెండు తర్వాత నుండి టవర్ వన్, టూ పరిశీలనకైతే వెళ్ళారు. వీళ్ళిచ్చే నివేదిక ఆ క- ప్రకారం ఏంటంటే ఇక్కడ కాంక్రీటింగ్ వర్క్స్ కానీ ఇంకా డయాగ్రి ఇంకా డయాగ్రిటీకి సంబంధించిన పనులు అయితే చేపడతారు. ప్రెజెంట్ ఏంటంటే అవుట్ సైడ్ వైపు పనులు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఈ టవర్కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ వైపు అంటే దీని స- దాని దీని చుట్టూ ఏం- ఈ రిటైనింగ్ వాల్ కట్టడం కానీ, అలాగే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు చేసుకోవడం కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ టవర్ ఫైవ్ దగ్గర మొత్తం కంప్లీట్ అవడంతో కార్లో టవర్ త్రీ వైపు అయితే వెళ్తున్నారు. అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. ఇక్కడ బ్లాక్ కలర్ కార్ కనిపిస్తుంది చూసారా, ఆ కార్లోనే IIT నిపుణులు అయితే ఉన్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి టవర్ త్రీ. ఈ టవర్ త్రీ, ఫోర్ అవ్వంగానే ఏంటంటే లంచ్ బ్రేక్ తీసుకుని వన్, టూకి అయితే వెళ్ళారు పరిశీలించడం కోసం. ఇంకా వాళ్ళు వె- వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చే నివేదిక ప్రకారం ఇక్కడ నిర్మాణాలు అయితే చేపడతారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.